హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నేను మీకు చింతపండు పులుసు ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. మాది ఇండియా నుంచి వచ్చిన చింతపండు అండి. దీన్ని మేము పార్సిల్లో వేయించుకున్నాము. సో దీన్ని మనం ఫస్ట్ వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి మంచిగా. అందులో దుమ్ము సమ్ ఏమన్నా నలక లాంటివి ఉంటే పోతాయి. సో అలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి అలా పెట్టుకుంటూ ఉండాలి. మొత్తం నీట్గా పెట్టేసుకున్న తర్వాత మొత్తం క్లీన్గా ఉందో లేదో చూడండి. అదిగో వాటర్లోకి చూడండి, అదంతా ఎలా వచ్చేసిందో. అలా వాష్ చేసుకుంటే చాలా మంచిది. దీనిలోకి సరిపడా వాటర్ తీసుకోవాలండి. అదంతా మునిగే వరకు, చింతపండు అంతా మునగాలి. మంచిగా సరిపోయేంత వరకు వాటర్ తీసుకోవాలి కొంచెం. అలా తీసుకున్న తర్వాత దాన్ని స్టవ్ మీద పెట్టుకొని మనం హీట్ చేసుకోవాలండి. మంచిగా బాగా హీట్ చేసుకుంటే కొంచెం సేపు అది మనకి గుజ్జులా అయిపోయి ఒక పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఆ పేస్ట్ చూడండి ఎలా వచ్చేసిందో. అలా పేస్ట్ అయిపోతే మంచిగా ఉంటుందండి మనం చింతపండు గుజ్జు చేసుకోవడానికి. దీన్ని బాగా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకొని
దాని మీద ఒక
గిన్నె తీసుకోవాలండి. అలా హోల్స్ ఉన్న గిన్నె అయితే మంచిగా మనకు గుజ్జు కిందకి దిగుతుంది. సో అలా పేస్ట్ని మనం ఆ గిన్నెలో వేసుకొని అలా హ్యాండ్తో అలా మొత్తము రుద్దుతూ ఉండాలి. అలా మనం రుద్దుతూ ఉంటుంటే ఆ హోల్స్ నుంచి కిందకి గుజ్జు అనేది పడుతుందండి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం గుజ్జు తీగ వచ్చిన పిప్పితో ఇంకా వాటర్ పోసేసుకొని వాటిల్లో ఇంకా మెత్తగా లూజ్గా అవుతుంది కదా వాటర్ పోస్తే. సో మళ్ళీ దాన్ని మనం ఒక గిన్నె తీసుకొని వేసుకొని రుద్దుకుంటూ ఉండాలి. అలా బాగా రుద్దుకుంటూ ఉంటుంటే మళ్ళీ కొంచెం అలా చింతపండు పిట్టు వస్తుంది. ఆ పిట్టిలో మళ్ళీ వాటరు కొంచెం మళ్ళీ గుజ్జులా అయ్యేలాగా పోసుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ మనం గిన్నెలో వేసుకొని రుద్దుకుంటూ ఉండాలండి. అలా రుద్దేస్తూ ఉంటుంటే దానిలో ఉన్న గుజ్జంతా మనకి వచ్చేస్తుంది. సో అలా ఎప్పటి వరకు రుద్దాలి అంటే పిప్పిలాగా వస్తుందండి. ఓన్లీ అవి అలా అలా వచ్చే వరకు రుద్దుకోవాలి. చూడండి, ఇది వేస్ట్ అండి, ఇది అయిపోయింది ఇంకా దానిలో గుజ్జు. సో మనకు అలా వచ్చిందండి. దానిలో మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు వేసుకుంటాము. పసుపు ఒక 2 టేబుల్ స్పూన్స్ అండ్ గళ్ళుప్పు యూస్ చేసుకుంటామండి దీనికి. గళ్ళుప్పు ఒక 4 టేబుల్ స్పూన్స్ చేసుకోవచ్చండి. ఎందుకు మనం అది వేసుకోవాలి అంటే అవన్నీ వేసుకోవడం వల్ల మనకి పేస్ట్ అనేది నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు.
అలా 3-4 మంత్స్ అలా నిల్వ ఉండి మనం యూజ్ చేసుకోవచ్చండి ఆ పేస్ట్ని. మనం సాంబార్లోకైనా, పులిహోర దానికి తాలింపు వేసుకొని అలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఈజీ ప్రాసెస్ అనమాట. సో దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టుకొని మనం వేడి చేసి తిప్పుతూ ఉండాలి. అది బాగా హీట్ అయ్యి అందులో ఉన్న వాటర్ అంతా పోతుంది.
అలా బాగా మిక్స్ చేస్తూ కలుపుకుంటూ దాన్ని హీట్ చేసుకుంటూ ఉండాలి. అలా హీట్ అవుతూ ఉన్నప్పుడు అలా బబుల్స్లా వస్తూ ఉంటుంది. అలా తిప్పుకుంటూ మనం హీట్ చేసుకుంటూ ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా హీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. అలా తిప్పుకుంటూ హీట్ చేస్తూ అలా బబుల్స్లా వస్తుంటుంటే మంచిగా అవుతున్నట్లు అర్థం అండి. దాన్ని మనం బాగా చల్లారిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్యూచర్లో పెట్టుకోవాలండి. చూడండి ఎలా అయిందో చింతపండు పులుసు. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.